నమస్తే, welcome to BEL T V, voice of voiceless. Nalgonda, Khammam, వరంగల్కు సంబంధించినటువంటి పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల రిజల్ట్ రెండవ రోజు ఉద్రిక్తంగా కొనసాగుతుంది. ఇప్పటికే రెండు రౌండ్లు పూర్తయ్యాయి. మూడో రౌండ్ ఇప్పటికే పూర్తవుతా ఉంది. పూర్తయ్యే దిశకు చేరుకున్నటువంటి నేపథ్యంలో అనేక రాజకీయ సమీకరణలకు ఇది వేదికగా మారింది. గత ఎన్నికలతో పోలిస్తే కాంగ్రెస్ పార్టీ అవలీలగా గెలుచుకునే అవకాశం ఉన్నటువంటి ఈ సీటు, ఎమ్మెల్సీ సీటును కోల్పోయే అవకాశాలు కూడా ఉన్నట్టు స్పష్టంగా కనిపిస్తుంది. స్వల్ప మెజార్టీతో Teenmaar Mallanna ముందుకు పోతున్నప్పటికీ మొదటి ప్రాధాన్యత ఓట్లు ఆయన గెలుపొందే అవకాశాలు లేవు అనే చర్చ కూడా జరుగుతూ ఉంది. ముఖ్యంగా మూడు మూడో రౌండ్ కొనసాగుతున్నటువంటి నేపథ్యంలో ఉత్కంఠభరితంగా మూడో రౌండ్ కౌంటింగ్లో తీన్మార్ మల్లన్నకు అంత మెజార్టీ కూడా వచ్చే అవకాశాలు కూడా లేవు. గత రెండు రౌండ్లలో కూడా ఆయనకు ఏడేడు వేల చొప్పున పద్నాలుగు వేల పైచిలకు ఇప్పటికే ఆయనకు వచ్చింది. కానీ ఇంకా లెక్కించాల్సినటువంటి రెండు రౌండ్లో కూడా పూర్తి స్థాయి మెజార్టీ వచ్చే అవకాశాలు అయితే లేవు. ఒకవైపు టెన్షన్, మెజార్టీ వస్తున్నప్పటికీ టెన్షన్ అయితే నెలకొంది తీన్మార్ మల్లన్నలో. బయట ప్రచారం అంతా విస్తృతంగా భారీ మెజార్టీగా వెళ్తున్నటువంటి ప్రచారం జరుగుతున్నప్పటికీ ఆ కౌంటింగ్ హాల్లో ఉన్నటువంటి పరిస్థితి మాత్రం ఆ విధంగా లేదనే సమాచారం అయితే వస్తూ ఉంది. ప్రధానంగా మనము ఇప్పటివరకు చూసుకున్నటువంటి లెక్కల ప్రకారం అయితే రెండు రౌండ్లలో ఇప్పటికే రెండు రౌండ్లు పూర్తయ్యాయి. రెండు రౌండ్లలో కూడా తొంభై ఆరు తొంభై ఆరు వేల చొప్పున లక్ష తొంభై రెండు వేల రెండు వందల డెబ్బై ఏడు వేల ఓట్లను ఇప్పుడు లెక్కించారు. కానీ దాంట్లో దాదాపు పదిహేను వేల పైచిలుకు ఓట్లు చెల్లకుండా పోయాయి. దీంతో లక్ష డెబ్బై ఏడు వేల పైచిలుకు మాత్రమే చెల్లినటువంటి ఓట్లలో ఆయనకు వచ్చినటువంటి ఓట్లు కేవలం డెబ్బై వేల ఓట్లు మాత్రమే వచ్చాయి. అంటే ఇంకా రెండు రౌండ్లు మాత్రమే మిగిలి ఉంది. రెండు రౌండ్లలో కూడా ఆయనకు డెబ్బై వేలు వచ్చినప్పటికీ ఆయన గెలుపొందే అవకాశాలు లేవు మొదటి ప్రధానత ప్రాధాన్యతకు సంబంధించినటువంటి ఓట్లలో. అంటే ఇంకా అంతకంటే ఎక్కువ కూడా వచ్చే ఛాన్స్ కూడా లేదనే తెలుస్తా ఉంది. మూడవ దశ జరుగుతున్నట్టు, మూడవ రౌండ్లో జరుగుతున్నటువంటి ఎలక్షన్లో జరుగుతున్నటువంటి కౌంటింగ్ సరళిని బట్టి చూస్తే ఆ అవకాశాలు అయితే లేవనే ఆసక్తికరమైనటువంటి చర్చ అయితే జరుగుతుంది. దీంతో Teenmaar Mallanna ఎట్టి పరిస్థితుల్లో ముందంజ వేసే అవకాశాలు లేదు, మొదటి ప్రాధాన్యతలో ఆయన గెలిచే అవకాశాలు ఏమాత్రము లేవనే స్పష్టంగా మనకు కనిపిస్తా ఉంది. ఇంకా ఆయన గెలుపొందాలంటే ఇంకా కనీసము లక్ష పైచిలుకు ఓట్లు ఆయనకు రావాలి. కానీ లక్ష ఓట్లు ఆయనకు వచ్చే పరిస్థితి రెండు రౌండ్లలో కనిపిస్తలేదు. మూడో రౌండ్లో కూడా ఆయనకు ఆశించిన స్థాయిలో మెజార్టీ అయితే కనిపించటం లేదు. అక్కడ హోరాహోరీ పోరైతే కనిపిస్తా ఉంది. ముఖ్యంగా బీజేపీ అభ్యర్థులకు, బీజేపీ అభ్యర్థికి స్వతంత్ర అభ్యర్థి అయినటువంటి అశోక్ కూడా ఈ ఎక్కువ ఓట్లు కూడా వస్తున్నటువంటి సమాచారం అయితే అందుతుంది. దీ ఈ ప్రక్రియ మొదలవుతున్నటువంటి పరిస్థితుల్లో తీన్మార్ మల్లన్నకు స్వల్ప మెజార్టీనే మాత్రం గత ఎమ్మెల్సీ ఎన్నికల్లో గత గతంలో జరిగినటువంటి ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోల్చు చూసినా కానీ ఈ మెజార్టీ ఎంతో తక్కువ. ఆయనకు గతంలో మూడు రౌండ్లలో కూడా నలభై ఐదు వేల పైచిలకు మెజార్టీ ఉన్నప్పటికీ రెండవ ప్రాధాన్యత ఓట్లో Teenmaar Mallanna గతంలోనే ఓటమి చెందడం జరిగింది. ఇప్పుడు కూడా అంతకంటే ఎక్కువగా ఓటమి చెందే అవకాశాలు ఉన్నాయనే విశ్లేషణ కూడా జరుగుతుంది. అందుకు ప్రధానమైనటువంటి కారణాలు మనకు కనిపిస్తా ఉన్నాయి. మొదటి ప్రాధాన్యత ఓట్లో మాత్రం Teenmaar Mallanna గెలిచే అవకాశాలు ఎక్కడా కనిపించడం లేదు అనే ఆసక్తికరమైనటువంటి చర్చ అయితే జరుగుతూ ఉంది. ఇప్పుడు రెండవ ప్రాధాన్యత ఓట్లు ఆయనకు రావాలంటే Rakesh Reddy కి మొదటి ప్రాధాన్యత వేసిన వారు, అదేవిధంగా బీజేపీ అభ్యర్థి అయినటువంటి ప్రేమేందర్ రెడ్డికి వేసినటువంటి వారు, ఇటు అశోక్ కుమార్కు వేసినటువంటి వారు రెండవ ప్రాధాన్యతగా తీన్మార్ మల్లన్నకి వేయాలి. కానీ ఈ మూడు కూడా ప్రధానంగా తీన్మార్ మల్లన్నకు వ్యతిరేకించినటువంటి వారే గ్రౌండ్లో. అటువంటి పరిస్థితుల్లో తీన్మార్ మల్లన్నకు రెండవ ప్రాధాన్యత ఓటు ఎక్కువగా పడే అవకాశాలు లేవు. ఈ రెండవ ప్రాధాన్యత ఓట్లు ఎక్కువగా Rakesh Reddy కే ఎక్కువ పడే అవకాశాలు ఉన్నట్టు స్పష్టంగా అనిపిస్తా ఉంది. మనకు బీజేపీ ఇటు అశోక్ కుమార్కు వచ్చినటువంటి ఓట్లు దాదాపు నలభై నాలుగు వేల రెండు వందల డెబ్బై మూడు ఓట్లు ఉన్నాయి. అంటే వీరి యొక్క రెండవ ప్రాధాన్యత ఓట్లు ఎక్కువగా బీఆర్ఎస్ అభ్యర్థి అయినటువంటి Rakesh Reddy కే ఎక్కువగా ఉన్నట్టు స్పష్టంగా కనిపిస్తా ఉంది. వారంతా కూడా మనము రాజకీయ పరిస్థితులు చూసినా ఏ విధంగా చూసినా కానీ వారికి సంబంధించినటువంటి ఓటర్లు తీన్మార్ మల్లన్నకు ఓటేసే అవకాశాలు లేవనే చెప్పొచ్చు. ఇక బీఆర్ఎస్ అభ్యర్థి అయినటువంటి Rakesh Reddy కి చెందినటువంటి ఓటింగు తీన్మార్ మల్లన్నకు ఎట్టి పరిస్థితుల్లో పడే అవకాశాలు అయితే లేవు. ముఖ్యంగా బీఆర్ఎస్కు చెందినటువంటి శ్రేణులు, విద్యావంతులు వారంతా కూడా తీన్మార్ మల్లన్నకు తీవ్రమైనటువంటి వ్యతిరేకత ఉన్న నేపథ్యంలో ఆయనకు వేయకుండా రెండో ప్రాధాన్యత ఓటు బీజేపీ పార్టీకి వేసినట్లు స్పష్టంగా అక్కడ ఉన్నటువంటి ఓటింగ్ సరణిని బట్టి అయితే స్పష్టంగా తెలుస్తుందనే సమాచారం అయితే వస్తుంది. ఈ పరిస్థితుల నేపథ్యంలో స్వల్ప మెజార్టీనే ఇప్పుడు అందరూ చెప్పినట్లుగా తీన్మార్ మల్లన్నకు పద్దెనిమిది పదకొండు పద్నాలుగు వేల ఓట్లు అది పెద్దగా ప్రాధాన్యత ఉన్నటువంటి ఓట్లుగా కనిపించట్లేదు. ఆయనకు వచ్చినటువంటి ఓట్లు కేవలము డెబ్బై వేల ఓట్లు మాత్రమే రావడం జరిగింది. ఈ రెండు ప్రా రెండు రౌండ్లలో ఇంకా రెండు రౌండ్లు ఉన్నాయి. ఆ రౌండ్లలో కూడా ఇదే కొనసాగొచ్చు. ఇంకా తీన్మార్ మల్లన్నకు తగ్గేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. ఇప్పుడు మొదటగా లెక్కించినటువంటి ఇవి దాదాపు ఖమ్మం జిల్లాకు సంబంధించినటువంటి సుదూర ప్రాంతాలకు, ఖమ్మము ఇటు మహబూబాబాద్ జిల్లాలకు సంబంధించినటువంటి ఓటింగ్గా చెప్పబడతా ఉన్నాయి. కాబట్టి అక్కడ కొంత బీఆర్ఎస్ కు గట్టు పరిస్థితులే ఉన్నటువంటి నేపథ్యంలో తక్కువ ఓటింగ్ పోలైనటువంటి పరిస్థితి. ఇటు నల్గొండ కానీ ఇటు వరంగల్ జిల్లాకు సంబంధించినటువంటి ఓటింగ్ Rakesh Reddy కే ఎక్కువ పోలయ్యే అవకాశం ఉందనే అభిప్రాయం కూడా వ్యక్తమవుతుంది. ఇక రెండో ప్రాధాన్యతలో కూడా స్వతంత్ర అభ్యర్థి అయినటువంటి అశోక్ కుమార్కు రెండవ స్థానం కూడా వచ్చే అవకాశం ఉందనే చర్చ కూడా జరుగుతూ ఉంది. ఆయనకు Rakesh Reddy కి వేసినటువంటి వారు ఎక్కువగా అశోక్ కుమార్కు ఇటు బీజేపీకి పోలైనట్టు తెలుస్తూ ఉంది. ఇటు బీజేపీ ఇటు అశోక్ కుమార్కి వేసినటువంటి వారు రెండవ ప్రాధాన్యత ఓటును బీఆర్ఎస్ అభ్యర్థి అయినటువంటి Rakesh Reddy కి ఎక్కువగా వేసినట్టు తెలుస్తూ ఉంది. ఈ పరిస్థితుల నేపథ్యంలో తీన్మార్ మల్లన్నకు తీవ్రమైనటువంటి టెన్షన్ అనే చెప్పొచ్చు. డెబ్బై వేలు ఇంకొక రెండు రౌండ్లలో డెబ్బై వేలు రావచ్చు, లేదా ఇంకా ఎనభై వేలు మాత్రం రావచ్చు, అంతేకాని ఇంకా ఎక్కువగా వచ్చే అవకాశాలు అయితే ఎట్టి పరిస్థితుల్లో కనిపించడం లేదు. దీంతో మొదటి ప్రాధాన్యతలో Teenmaar Mallanna ఎట్టి పరిస్థితుల్లో గెలిచే అవకాశాలు లేవు. దీంతో తప్పనిసరిగా అనివార్యంగా రెండవ ప్రాధాన్యత ఓట్లను లెక్కించాల్సినటువంటి పరిస్థితి కూడా ఉంది. ఇక్కడ ఇంకా ప్రధానంగా మనం చెప్పుకోదలుచుకున్నది ఈయనకు తీన్మార్ మల్లన్నకు వచ్చినటువంటి ఓట్లు మెజార్టీ కంటే చెల్లని ఓట్లే పదిహేను వేల పైచిలుకు ఎక్కువ మెజార్టీ అవే ఉన్నాయి. మెజార్టీ కంటే చెల్లని ఓట్లకే ఎక్కువగా ఎక్కువగా పడ్డాయి పదిహేను వేల ఓట్లు. అంటే ఇది విద్యావంతులు పట్టభద్రులు అనేటువంటి వారు విజ్ఞతతో వేస్తే బాగుండేది. ఇవి తీవ్రమైనటువంటి కలకలాన్ని లేపుతా ఉన్నాయి. ఈ వీటిలలో కూడా ఎక్కువ తీన్మార్ మల్లన్నకే పోలైనటువంటి ఓట్లేగానే చెప్తా ఉన్నారు. ఎక్కువగా మల్లన్నకు సంబంధించినటువంటి నినాదాలతో కూడినటువంటి అప్రజాస్వామికమైన అంటే ఓటు చెల్లని విధంగా వేసినటువంటి ఓట్లుగా చెప్పబడతా ఉన్నాయి. కాబట్టి రాజకీయాలలో ఇటు ఎంతో హుందాతనాన్ని కాపాడాల్సినటువంటి, పెంపొందించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇది ఎమ్మెల్సీ అంటే కూడా అది శాసన మండలి హుందాగా పెద్దరికంగా ఉండాల్సినటువంటి పరిస్థితులు, అటువంటి వ్యక్తులు అక్కడికి వెళ్ళాలి. హుందాతనాన్ని విద్యావంతులు అయినటువంటి వారు శాసన మండలికి వెళ్ళాలి. ఈ విధంగా ఉన్నటువంటి వారు అంటే తీన్మార్ మల్లన్నపై తీవ్రమైనటువంటి వ్యతిరేకత రావడానికి కూడా ప్రధానమైనటువంటి కారణంగా చెప్పబడుతున్నది. అది వాస్తవానికైతే కాంగ్రెస్ అవలీలగా గెలుచుకోవాల్సినటువంటి సిటీ మూడు జిల్లాల్లో కూడా కాంగ్రెస్ అభ్యర్థులు, కాంగ్రెస్ ఎమ్మెల్యేలు, మంత్రులు ఉన్నటువంటి ప్రధానమైనటువంటి వ్యక్తులే ఈ మూడు జిల్లాల్లో కూడా ఉన్నారు. కానీ Teenmaar Mallanna క్యాండిడేట్ కావడం వల్లే ఆయన కూడా వాస్తవానికి ఆయనకు స్వతహాగానే చేసుకున్నారు. ఏ మంత్రుల వద్ద కానీ ఏ ఎమ్మెల్యేల వద్ద కానీ ఆయన పోయినటువంటి పరిస్థితి లేదు. వారు కూడా అంత సపోర్ట్ చేసినటువంటి పరిస్థితి కూడా కనపడలేదు. అంటే ఇది హుందాగా వెళ్లాల్సినటువంటి వారు శాసన మండలిలోకి పట్టభద్రుల తరపున విద్యావంతులు, హుందాతనాన్ని ప్రదర్శించేటువంటి వారు ఎక్కువగా వెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టే ఈ ఎన్నికల్లో తీన్మార్ మల్లన్నకు రెండవ ప్రాధాన్యత ఓట్లు వేసే అవకాశాలు లేవని చర్చ అయితే జరుగుతూ ఉంది విద్యావంతుల్లోనూ ఇటు రాజకీయ వర్గాలను కూడా. Rakesh Reddy ఉన్నతమైనటువంటి విద్యావంతుడు కాబట్టి అని చర్చ ఎన్నికల ముందు కూడా రావడం అది ఒక ప్లస్ పాయింట్గా Rakesh Reddy కి ప్లస్ పాయింట్గా కనిపిస్తూ ఉంది. రెండో ప్రాధాన్యత ఓట్లో Rakesh Reddy కి, ఇటు బీజేపీ అభ్యర్థి అయినటువంటి ప్రేమానంద రెడ్డికి, అశోక్ కుమార్ ఇండిపెండెంట్ అభ్యర్థి అయినటువంటి అశోక్ కుమార్ కూడా రెండో ప్రాధాన్యత ఓట్లో కూడా భారీగా ఓట్లు పోలైనట్టు తెలుస్తా ఉంది. ఈ పరిస్థితుల నేపథ్యంలో Teenmaar Mallanna రెండో ప్రాధాన్యత ఓట్లో వెనకకు వేయాల్సినటువంటి అవసరం అయితే ఉంది. ఆ స్వల్ప మెజార్టీనే పద్నాలుగు వేలు అనేది ఎంతో స్వల్ప మెజార్టీ, ఎమ్మెల్సీ ఎన్నికలకు అది పెద్దగా చెప్పుకోదగినటువంటి మెజార్టీ కాదనే రాజకీయ విశ్లేషకులు చెప్తా ఉన్నారు. అటువంటి నేపథ్యంలో గతంలో అనుభవాలను చూసినా కానీ గతంలో పల్లా రాజేశ్వర రెడ్డి కంటే Teenmaar Mallanna మూడు రౌండ్లో కూడా మెజార్టీగా ఈయనే దూసుకెళ్లారు. మెజార్టీగా మొదటి ప్రాధాన్యతల్లో ఉన్నప్పటికీ రెండవ ప్రాధాన్యత ఓట్లలో పూర్తిగా వెనకకు పోయినటువంటి పరిస్థితిని మనం గతంలో కూడా చూసాం. ఇప్పుడు కూడా అదే పరిస్థితి పునరావృతం కాయే అవకాశాలు అయితే స్పష్టంగా కనిపిస్తా ఉన్నాయి. అప్పుడు నలభై ఐదు వేల రెండు రౌండ్లకే ఆయన నలభై ఐదు వేల ఓట్లను మెజార్టీని సాధించారు గత ఎన్నికల్లో. ఇప్పుడు కేవలం పద్నాలుగు వేల ఓట్లు మాత్రమే ఉన్నాయి. ఇవి కూడా పార్టీకి సంబంధించినటువంటి వారు, ఆయన వ్యక్తిగతంగా గతంలో నమోదు చేసినటువంటి వారు వేసినటువంటి మొదటి ప్రాధాన్యత ఓట్లు కాబట్టి ఆ మెజార్టీ వచ్చింది. రెండో ప్రాధాన్యత ఓట్లు మాత్రం ఆయనకు ఆ మేరకు వచ్చే అవకాశాలు లేవు అనే అభిప్రాయం కూడా వ్యక్తమవుతుండటంతో తీన్మార్ మల్లన్నలో తీవ్రమైనటువంటి టెన్షన్ అయితే కనిపిస్తా ఉంది. కౌంటింగ్ హాల్లో కౌంటింగ్ హాల్లో కూడా ఆయన తీవ్ర టెన్షన్తో గత అనుభవాన్ని కూడా ఆయన దృష్టిలో ఉంచుకొని చూస్తా ఉన్నారు. అదేవిధంగా ఆయనకు పోలైనటువంటి ఇతరులకు పోలైనటువంటి బ్యాలెట్లను కూడా పరిశీలించిన తర్వాత కూడా అవి స్పష్టంగా అర్థం కావడంతో రెండో ప్రాధాన్యత ఓటులో తీవ్రమైనటువంటి ఉత్కంఠమైనటువంటి పరిస్థితి ఉండే అవకాశం ఉంది. మూడవ ప్రాధాన్యత ఓటుకు కూడా పోవాల్సినటువంటి పరిస్థితి కూడా ఏర్పడే అవకాశాలు ఉన్నాయనే ఆసక్తికరమైనటువంటి చర్చ అయితే జరుగుతూ ఉంది. ఏది ఏమైనప్పటికీ ఈ మెజార్టీ పద్నాలుగు వేల మెజార్టీ అనేది పెద్దగా కాదు, మూడవ ప్రాధాన్యతలో కూడా పెద్దగా మెజార్టీ వచ్చే అవకాశాలు అయితే లేవు అనేది ఓట్ల సరళిని బట్టి మనకు స్పష్టంగా అర్థమవుతుంది, ఆ లెక్కింపును బట్టి అర్థమవుతుందనే సమాచారం అయితే అందుతుంది. దీంతో పూర్తిగా మళ్ళీ ఇంకొక రోజు కూడా కొనసాగే అవకాశం ఉంది. ఈ ఒక్క రోజే తేలే అవకాశాలు అయితే కనిపించడం లేదు ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించింది. ఇది ఈ రోజు రెండవ రోజు రెండవ రౌండ్ తర్వాత ఉన్నటువంటి అప్డేట్ న్యూస్. మరిన్ని అప్డేట్ కోసం చూస్తూనే ఉండండి BEL T V, voice of voiceless. నమస్తే.